Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఎయిరిండియా విమానానికి బాంబు బెదిరింపు, తిరువనంతపురం ఎయిర్పోర్టులో ఎమర్జెన్సీ. డాక్టర్ల డిమాండ్లకు దిగొచ్చిన బెంగాల్ ప్రభుత్వం, ఆర్జీకర్ ఆసుపత్రి అధికారులు బదిలీ. విశాఖలో కేజీహెచ్ వద్ద మృతుల బంధువులు, కార్మిక సంఘాలు ఆందోళన. తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీని స్థాపించిన విజయ్, చెన్నైలో పార్టీ జెండాను ఆవిష్కరించిన విజయ్. ముంబై నుంచి తిరువనంతపురం వెళ్తున్న ఎయిరిండియా విమాన పైలట్ ఏటీసీకి పంపిన బాంబు బెదిరింపు సమాచారం కలకలం రేపింది. తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండ్ అయ్యే కొద్దిసేపటి ముందు పైలట్ పంపిన సమాచారంతో అధికారులు ఎమర్జెన్సీ ప్రకటించారు. విమానం ల్యాండ్ అవ్వగానే ఐసోలేషన్ బేలో ఉంచి 135 మంది ప్రయాణికులను సురక్షితంగా తరలించారు. దీనిపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీనితో ఆమెకు మద్దతుగా నిరసనలు వెల్లువెత్తాయి. ఈ నిరసనలకు మమతా బెనర్జీ ప్రభుత్వం దిగొచ్చింది. ఆర్జీకర్ ఆసుపత్రిలోని ముగ్గురు ఉన్నతాధికారులపై బదిలీ వేటు వేసింది. ఈ మేరకు బెంగాల్ ఆరోగ్య శాఖ కార్యదర్శి ఎన్ఎస్ నిగమ్ ఉత్తర్వులు జారీ చేశారు. వారిని వివిధ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలకు బదిలీ చేసినట్లు వెల్లడించారు. దీనితో పాటు ట్రైనీ డాక్టర్ మృతిపై అనుచిత వ్యాఖ్యలు చేసి బదిలీ అయిన ఆర్జీకర్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘోష్ను పదవి నుంచి తొలగిస్తున్నట్లు నిగమ్ వెల్లడించారు. విశాఖపట్నంలోని కేజీహెచ్ హాస్పిటల్ వద్ద మృతుల బంధువులు, కార్మిక సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని, కనీస సమాచారం ఇవ్వకపోవడం దారుణమని బంధువులు, కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించాలి అని డిమాండ్ చేశారు. ఇక విషయం తెలుసుకున్న విశాఖ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ కేజీహెచ్లో బాధితులతో మాట్లాడారు. పోస్టుమార్టంకు సహకరించాలని కుటుంబ సభ్యులను కలెక్టర్ కోరారు. ₹1 కోటి ఎక్స్గ్రేషియా అందిస్తామని ఆయన వెల్లడించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సహాయం అందిస్తామని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు.
అనకాపల్లి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారితో మాట్లాడి అక్కడ ఉన్న డెడ్ బాడీస్ అన్ని కూడా మనం ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం కోరుతూ ఉన్నాము, ఈ విధంగా మీ ప్లీజ్ ప్రొసీడ్ విత్ ఇంక్వెస్ట్ అని. But they want an assurance. Assurance కూడా కాంపన్సేషన్ సంబంధించి కమ్యూనికేట్ చేయడం జరిగింది. But they specifically insisted that collector should come and tell. So దాని మేరకు నేను కూడా రావడం జరిగింది. ₹1 కోటి చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్స్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇదే ఇంతే కాకుండా కొంతమంది బాధితులు కూడా మన దగ్గర ఉన్నారు. Patients are presently in Medicover hospital. అక్కడ వాళ్ళకి తగ్గ ట్రీట్మెంట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ చూస్తే అరౌండ్ 30 to 40% దాకా వాళ్ళకి బర్న్స్ ఉన్నట్టు డాక్టర్స్ తెలిపారు. ఇది కాకుండా ఇంకా కొంతమంది అఫెక్టెడ్ వర్కర్స్ కూడా వివిధ హాస్పిటల్స్లో వాళ్ళు ఉన్నారు. కిమ్స్లో కొంతమంది అనకాపల్లి జిల్లాలోనే ఉన్న హాస్పిటల్స్లో వాళ్ళు అడ్మిట్ చేయడం జరిగింది. వెంటనే అక్కడ మన టీమ్స్ స్పందించి రెవెన్యూ వివిధ సిబ్బందులంతా కూడా స్పందించి వాళ్ళని హాస్పిటల్స్ తరలించడం జరిగింది. సో దానివల్ల చాలా వరకు ప్రాణాలు మనం కాపాడగలిగాము. Unfortunately we lost lot of lives, but ఫ్యూచర్లో జరగకుండా మనం దీని గురించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు బాధితులకి ఏమైనా ట్రీట్మెంట్ జరుగుతుంది కదా సార్, వాళ్ళకి ఏమైనా?
సార్ ఇప్పుడు పోస్ట్ మార్టం ఎందుకు లేట్ అవుతుంది?
పోస్ట్ మార్టం వాళ్ళు కాంపన్సేషన్ గురించి అడిగి మనం వాళ్ళు కొద్దిగా ఆందోళన చేశారు. వాళ్ళకి వివరించడం జరిగింది. కాంపన్సేషన్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి దాదాపు 1 crore మనము ప్రతి ఫ్యామిలీకి కూడా ఇవ్వడం జరుగుతుందని క్లారిఫై చేయడం జరిగింది. సో అందువల్ల వాళ్ళందరూ కూడా ఇప్పుడు పోస్ట్ మార్టం ప్రొసీడ్ చేస్తామని ఒప్పుకున్నారు. ఆల్రెడీ కొన్ని ఫ్యామిలీస్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అక్సెప్ట్ చేసుకుని ఆల్రెడీ కొంతమంది బాడీస్ రిసీవ్ కూడా చేసుకున్నారు.
తమిళ సినీ పరిశ్రమలో అగ్రహీరోగా కొనసాగుతున్న విజయ్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తమిళగ వెట్రి కళగం పేరుతో ఆయన రాజకీయ పార్టీని స్థాపించారు. తాజాగా పార్టీకి చెందిన జెండాను ఆయన ఆవిష్కరించారు. చెన్నైలో జరిగిన కార్యక్రమంలో పార్టీ జెండాను విజయ్ ఎగురవేశారు. ఎరుపు పసుపు రంగుల్లో జెండా ఉంది. జెండా మధ్యలో సూర్యకిరణాలు, పక్కనే రెండు ఏనుగులు అటు ఇటు ఉన్నాయి. మరోవైపు పార్టీ జెండాతో పాటు పార్టీ గీతాన్ని కూడా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో విజయ్ తల్లిదండ్రులతో పాటు అభిమానులు, పార్టీ మద్దతుదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.